రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా అని ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మిరపలో ప్రధానంగా ఒక వారం రోజుల నుంచి చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్రాంతంలోనూ ఎర్ర నల్లి అనేది విస్తృతంగా దాడి చేస్తుంది. తద్వారా వాస్తవానికి ఈ సంవత్సరం మిరప నాటటమే 50 రోజులు వెనక నాటారు. 40 నుంచి 50 రోజులు వెనక నాటడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో అయితే నిన్న మొన్న అంటే ఒక 1 month 1.5 month before నాటడం జరిగింది. ఓవరాల్గా ఏ రైతు కూడా సఫిషియంట్గా కనీసం ఒక ఎకరానికి 10-15 క్వింటాలు కాపు పడకుండానే ఈ ఎర్రనల్లి అనేది అటాక్ చేయటం జరిగింది. కాలం వెనక్కిపోవటం వల్ల, అంటే అధిక వర్షాలు, కాలం ప్రతికూల పరిస్థితులు, వాతావరణంలో వచ్చిన ప్రతికూల పరిస్థితుల వలన ఈ సంవత్సరం మిరప నాట్లు కొంచెం లేటుగా వేయటం జరిగింది. తద్వారా ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు మందం కాపీ అయ్యింది. ఇంకా ఎదుగుదల దశ పూర్తిగాని ఏరియాలు ఉండయి. ఇలా ఉన్న సందర్భంలో ఈ ఎర్రనల్లి అనేది విస్తృతంగా దాడి చేసి రెండు తెలుగు రాష్ట్రాలని అతలాకుతలం చేస్తుంది. దానికి సంబంధించి రోజు పేపర్స్లో 2 రోజులకు ఒకసారి మందులు కొడుతున్నారు మిర్చి రైతులు అని చెప్పేసి అన్ని పేపర్స్లోనూ ప్రధాన శీర్షికల్లో వస్తుంది. ఆ కొట్టే మందులు కూడా కాస్ట్లీ మందులు, ఒక స్ప్రేకి 3000 అవుతుంది, 4000 అవుతుంది అని రైతులు పత్రికా ముఖంగా చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మంచి ఫలితాలు రావటం లేదు, గ్యారంటీ దొరకటం లేదు, పంట కాపాడుకునే శక్తి సామర్థ్యాలు కోల్పోతున్నాము, సన్నగిల్లిపోతున్నాము అని కూడా పత్రికా ముఖంగా రైతులు ప్రధాన ఛానల్స్లో చెప్పటం ఇవన్నీ జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ ఎర్రనల్లిని, నల్ల తామర పురుగుని సేంద్రియ వ్యవసాయంలో ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని మీద ఈరోజు చూద్దాము. అయితే ఏ వస్తువుని కూడా ప్రకృతి నుంచి తీసివేయటం అసాధ్యమైన విషయం, రైతులు గుర్తించాలి. రసాయన వ్యవసాయంలో ఏంటంటే ప్రతిదాన్ని చంపుతాము, మా ముందుతోటి అంతా కంట్రోల్ అయిపోయింది అని చెబుతుంటారు. కానీ ప్రకృతిలో ఏ పదార్థాన్ని కానీ ఏ జీవిని కానీ సర్వనాశనం చేయటం మనిషి వల్ల సాధ్యం కాని విషయము.
ప్రకృతిలో ప్రతిదానికి బతికే హక్కు ఉంటుంది. ఆ బతికే హక్కుని మనం హరించటం ద్వారా, ఆ హరించే విధానాలను వాడటం ద్వారా ఈ నల్ల తామర పురుగు, ఎర్రనల్లి ఇలాంటివి చాలా హాని కలిగించే కీటకాల సంతతిని పెంచుకోవటం జరిగింది. ఈ విధానంలో ఏంటంటే ప్రతిదాన్ని చంపటం అనే కాన్సెప్ట్ ద్వారా వ్యవసాయం చేయటం ద్వారా రసాయన వ్యవసాయం చెప్పేది ఏంటంటే ప్రతిదాన్ని చంపటం, నీకు అవసరం లేని ప్రతిదాన్ని చంపి ఆర్థిక ఫలితం పొందటం అనేది రసాయన వ్యవసాయం యొక్క మూలం. అదే సేంద్రియ వ్యవసాయం యొక్క మూలం ఏంటంటే లివ్ let live policy. అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి బతికే హక్కులు కలిగి ఉంటుంది ఈ పర్యావరణంలో, దాన్ని బతికించి మనం బతకటం అనేది సేంద్రియ వ్యవసాయం యొక్క మూలం. అయితే గత 40 సంవత్సరాలుగా నువ్వు ప్రతిదాన్ని చంపటం అలవాటయ్యి చంపటం ద్వారా వ్యవసాయం చేయటం ద్వారా వచ్చిన పర్యావసానమే ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు. ఆ చంపే విధానానికి కంట్రోల్ కాకుండా రెసిస్టెన్స్ తెచ్చుకోవటం. అయితే ఇప్పుడు మరి సేంద్రియ వ్యవసాయంలో ఏం చెబుతామంటే ఎర్రనల్లిని సేంద్రియ వ్యవసాయంలో కంట్రోల్ చేయటం అంటే చంపుతామని కాదు, దాని సాంద్రత తగ్గిస్తాం అనేది మాత్రమే చెబుతాం. కంప్లీట్గా ఎర్రనల్లి పోయిద్ది, నల్ల తామర పురుగు జీరో అయిపోయిద్ది, నీకు బ్రహ్మాండమైన దిగుబడి వస్తుంది, ఒకసారి మందు కొడితే ఇక నువ్వు కొట్టే పని లేదు, ఒక్క స్ప్రేకే కంట్రోల్ అయిపోయిద్ది, మళ్ళీ పచ్చగా ఇగుర్లు వస్తాయి, అంత అట్లొస్తాయి ఇట్లొస్తాయి అని సేంద్రియ వ్యవసాయంలో చెప్పం. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయంలో చెప్పే విధానం ఇప్పుడు ఈ ఎర్రనల్ని, నల్ల తామర పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇస్తూ మొక్క డ్యామేజ్ కాకుండా ఈ సర్టైన్ పీరియడ్ ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఉధృతి ఉన్నన్ని రోజులు కూడా మొక్కని సస్టైనబిలిటీ క్రియేట్ చేస్తూ స్వయం సమృద్ధి కోల్పోకుండా చేసి పంట పండించడం మాత్రమే చెబుతాం సేంద్రియ వ్యవసాయంలో. ఇప్పుడు చెప్పేది కూడా అదే. ఇప్పుడు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు అనేది ఇప్పుడు డిసెంబర్ 10వ తారీఖు ఉన్నాము. వచ్చే నెల జనవరి 20 వరకు కూడా ఈ రెండింటి ఉధృతి విస్తృతంగా ఉంటుంది, నల్ల తామర పురుగు, ఎర్రనల్లి. సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత జనవరి 20 తర్వాత ఇవి రెండు కూడా మ్యాంగో గార్డెన్స్ మీదకి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఆహార లభ్యత ఇప్పటి వరకు సంక్రాంతి పండగ అయిపోయే వరకు జనవరి 20 వరకు మిరప తోట మీద ఉన్న ఈ నల్ల తామర పురుగు, ఎర్రనల్లి షెల్టర్ జోన్ మార్చుకొని మ్యాంగోని షెల్టర్ జోన్గా చేసుకొని దాని మీదకి వెళ్ళిపోవటం జరిగింది. కాబట్టి ఈ 40 రోజుల వరకు రసాయన మందులు కొట్టే వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని తగ్గించటం కోసం రోజు మార్చి రోజు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి కొడుతుంటారు. అలా కొట్టడం ద్వారా నువ్వు నల్లి ఎక్కడ ఆశిస్తుంది? మొక్క మీద ఆశిస్తుంది. ఆకుల యొక్క పత్రహరిత గోకి తినటం ద్వారా దాని జీవనం సాగించింది. ఆ పత్రహరితాన్ని గోకి తినే వ్యవస్థని నువ్వు డ్యామేజ్ చేయటం కోసం కెమికల్ రసాయన మందులు ఎక్కడ కొడతారు? మొక్క మీద కొడతారు. ఇప్పుడు ఏమైందంటే మొక్కకి టాక్సిక్ ఎఫెక్ట్ గురవుతుంటుంది మొక్క. అంటే ఏంటంటే టాక్సిక్ ఎఫెక్ట్ అంటే ఒక విషాన్ని ఉదయం సాయంత్రం 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి మన ముఖం మీద, మన శరీరం మీద విషాన్ని చల్లుతూ ఉంటే మనిషికి ఎలా ఉంటుందో మొక్క కూడా అలా ఫీల్ అవుతుంటుంది. నాకు ఉన్న రోగం ఒకటి, ఇవి ఆల్రెడీ నా రక్తాన్ని, నా ఆకుల్లో ఉన్న పత్రహరితాన్ని మొత్తం గోకి తింటా ఉంటే దీని నుంచి నేను సమస్య ఫేస్ చేస్తుంటే దీన్ని కంట్రోల్ చేయటం కోసం నా మీద విషాన్ని కొడుతున్నాడు అనేది ఒక ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ కుట్టిన విషాన్ని డైజెస్ట్ చేసుకోవటం, దీన్ని కంట్రోల్ చేసుకోవటం, రెండు పనులు చేయాలనేసరికి మొక్క సస్టైనబిలిటీని కోల్పోతుంది. తద్వారా లాస్ట్ 2 years 3 years pattern చూసినప్పుడు ఎవరైతే రసాయన మందులు కంటిన్యూస్గా ఈ ఎర్రనల్ని, నల్లతామర పురుగుని కొట్టడానికి ప్రయత్నిస్తున్నారో 100లో 80% మంది ఈ సీజన్ వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు వస్తుంది, ఎప్పటి నుంచి పోతుంది అనేది ఒక టాలీ చేసుకోలేక ఉంది ఉంది అని చెప్పేసి 4 రోజులకు 4 రోజులకి రసాయన మందులు కొట్టుకుంటా కొట్టుకుంటా వెళ్ళటం వల్ల జనవరి సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఇక ఆ మొక్క పంట పండటం అనే స్థాయిని కోల్పోయి ఎండిపోవటం మొదలు పెడుతుంది. ఎందువల్ల జరుగుతుంది ఇది అని అంటే రసాయన మందుల యొక్క టాక్సిక్ ఎఫెక్ట్ వల్ల మొక్క సంక్రాంతి పండుగ దాకా ఇతను నల్లి కోసం అని కొడతా ఉన్నాడు, కొడతా ఉన్నాడు. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత నల్లి తగ్గింది అనే తలికి మొక్క కూడా చచ్చిపోతుంది. మొక్క కూడా తన శక్తిని కోల్పోయి బతుకు జీవనం సంక్రాంతి తర్వాత వచ్చే హై టెంపరేచర్స్కి ఇమీడియట్గా పండుబారిపోవటము, ఎండిపోవటము, రకరకాల రుగ్మతలు వచ్చి నువ్వు నీళ్ళు ఇచ్చినా, యూరియా ఇచ్చినా, తర్వాత 3-19 కాంప్లెక్స్ ఎరువులు ఇచ్చినా మొక్క రెస్పాండ్ కాకపోవటము, కోమా స్థితిలోకి పోయినట్టు జరిగిపోతుంది. మనం సేంద్రియ వ్యవసాయంలో ఏం చెబుతామంటే ఇప్పుడు మనం కొన్ని మందులు కోర్సులు చెప్తాము. వీటిని ప్రతి 5 నుంచి 7 రోజులకి, 5 రోజులకి 5 రోజులు కొట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కొట్టుకోవటం వల్ల మొక్కకి ఏ విధమైన హాని ఉండదు. ఒక 50 నుంచి 70% ఈ నల్ల తామర పురుగుని, ఎర్రనల్లిని కంట్రోల్ చేసేదానికి మాత్రమే ఈ మందులు ఉపయోగపడతాయి. మొక్కకి ఏ విధమైన హాని ఉండదు. కాబట్టి మొక్కకు హాని ఉండదు. కాబట్టి ఈ పురుగు మందులు మనం సేంద్రియ వ్యవసాయంలో కొట్టే మందుల వల్ల మొక్క డ్యామేజ్ కాదు. కాబట్టి సంక్రాంతి పండుగ వరకు జనవరి 20వ తారీఖు వరకు మనం ఈ మందులు కొట్టడం ద్వారా కాస్తే కాసిద్ది, కాయకపోతే కాయదు. ఆ ఉధృతి నుంచి మొక్క డ్యామేజ్ కాకుండా చేసుకుంటే ఎప్పుడైతే ఈ షెల్టర్ జోన్ నుంచి ఈ నల్లి, నల్ల తామర పురుగు మ్యాంగో మీదకి వెళ్తుందో అప్పుడు నువ్వు అసలు ఏ మందు కొట్టకపోయినా భూమికి నీళ్ళు ఇచ్చి కొద్ది మోతాదులో బలాలు ఇచ్చినా కానీ సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత జనవరి 20 నుంచి మళ్ళీ కాయటం మొదలుపెట్టిద్ది. అలా కాస్తూ మే నెల దాకా కూడా కాపిచ్చే పరిస్థితి ఉంటుంది, కాపించుకోవచ్చు. ఈ సేంద్రియ వ్యవసాయంలో ఈ స్టెప్ తీసుకోవటం ద్వారా మొక్కని డ్యామేజ్ చేయకుండా ఈ స్టెప్ తీసుకోవటం ద్వారా మే నెల వరకు కాపించవచ్చు. లాస్ట్ ఇయర్ అర్జున్ రావు గారు అని చెప్పేసి ఒక ఫార్మరు చపాటా మిర్చి చేశాడు. ఈ అప్లికేషన్ ఆయన దగ్గర చేయించడం జరిగింది. అలా లాస్ట్ ఇయర్ ఒక 100 మంది రైతుల చేత ఇలానే చెప్పి చేయించడం జరిగింది. వాళ్ళందరూ ఏప్రిల్ వరకు పంట పండించుకున్నారు. ముందు దిగుబడులు లేకపోయినా ఈ ఎర్రనల్లి అటాక్ అయ్యి పోయిన తర్వాత కూడా మళ్ళీ దిగుబడులు తీసుకొని వాళ్ళు ఒక 25-30 క్వింటాల దిగుబడులు తీసుకోవడం జరిగింది. అర్జున్ రావు గారు అయితే మే నెలలో ఈ సంవత్సరం జూన్ జూలైలో పెట్టిన మొక్క నుంచి మే నెలలో పచ్చిమిర్చి అమ్మాడు. అంటే ఎండుమిర్చి అమ్ముకుంటూనే మే నెలలో అదే మొక్క నుంచి పచ్చిమిర్చి, అంటే ఒక సంవత్సరం పాటు దగ్గర దగ్గర 300 రోజులు పంట పండించడం జరిగింది. మిర్చిని ఈరోజు ప్లాంటేషన్ చేసిన దాన్ని మామూలుగా మనం ఈ హైబ్రిడ్ వెరైటీస్లో ఏం చెబుతామంటే 180 నుంచి 200 రోజులు పంటకాలం అని చెబుతాం. విత్తనం నాటిన కాడి నుంచి 180 నుంచి 200 రోజుల్లో మనం పంట అయిపోయింది అని చెబుతాం. కానీ లాస్ట్ ఇయర్ ఈ అర్జున్ రావు గారు చపోటా మిర్చి హైబ్రిడ్ వెరైటీ, తర్వాత తేజ వెరైటీ ఆగస్టులో ప్లాంటేషన్ చేస్తే మే వరకు క్రాప్ తీసుకోవటం జరిగింది. మేలో కూడా పచ్చిమిర్చి నుంచి ఒక ఎకరం నుంచి 70,000 రూపాయలు సంపాదించాడు అర్జున్ రావు గారు మన మందులు కొట్టి. ఆ టైంలో మే నెలలో పచ్చిమిర్చి కాయటం అంటే మహా గొప్ప. అలాంటి స్థాయి ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలు ఈ సేంద్రియ వ్యవసాయానికి ఉంటుంది. అది రైతులు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ ఎర్రనల్లి నల్ల తామర పురుగుని కంట్రోల్ చేయటం కోసం మన బయోలాజికల్స్లో ఏం మందులు వాడాలనేది ఇప్పుడు చెప్తాను. ఇలా ఒక 4 కోర్సులు ఎర్రనల్లిని నల్ల తామర పురుగుని కంట్రోల్ చేయటం కోసం చెబుతున్నాము. ఇందులో మనం సేంద్రియ వ్యవసాయంలో మన బయోలాజికల్స్ తోటి ఈ ఎర్రనల్లిని నల్ల తామర పురుగుని నిరోధించాలి అని అంటే ఒక ఎకరం విస్తీర్ణానికి 200 లీటర్ల నీళ్లు పిచికారీ చేయాలి. దానికి ఈ ప్రకారం ఇక్కడ రాసిన డోసేజ్ ప్రకారం మనం అప్లికేషన్స్ చేయాలి. మొదటి పిచికారీ వచ్చేసరికి ఇక్కడ అన్నిట్లోనూ కూడా వెర్టిసీలియం బవేరియా అనేది నల్ల తామర పురుగు పై ముడతను కలిగించే రసం పీల్చే పురుగుల నివారణకి వెర్టిసీలియం బవేరియా అనేది ఉపయోగపడిద్ది. అన్ని డోసుల్లోనూ వెర్టిసీలియం బవేరియా ప్రతి డోసులోనూ ఇక్కడ రాయటం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మార్పులు చేయటం జరిగింది. తర్వాత హిర్సుటెల్లా, స్పోరోథ్రిక్స్, స్పోరోథ్రిక్స్ పంగోరం ఈ మూడు అడుగు ముడతని కలిగించే ఎర్రనల్లిని, ఆకు రసం పీల్చే పురుగుల్ని, ఎర్రనల్లిని కంట్రోల్ చేయటం కోసం తెల్లనల్లి, ఎర్రనల్లి, అడుగు ముడతను కలిగించే ఇతర నల్లు జాతుల్ని, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయటం కోసం హిర్సుటెల్లా, స్పోరోథ్రిక్స్, స్పోరోథ్రిక్స్ పంగోరము, పాసిలోమైసిస్ ఐసారియా ఈ 4 ఫంగస్లు ఉపయోగపడతాయి. ఇక్కడ రాసిన డోసేజ్ మొత్తం ఫంగస్ డోసేజే, అన్ని ఫంగస్లేను. అయితే ఇవి సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే ఈ మందులు పిచికారీ చేయాలి. డే టైంలో ఎండ సమయంలో పిచికారీ చేయకూడదు. పిచికారీ చేసేటప్పుడు ఫస్ట్ డోసులో Verticillium, Beauveria, Hirsutella, Sporothrix fungorum, Sitaphal extract ఒక ఎక్స్ట్రాక్ట్ని కలపడం జరుగుతుంది. ఎక్స్ట్రాక్ట్ కలపడం ద్వారా వీటి పనితనం ఇంకా మెరుగ్గా పనిచేసిద్ది.
కాబట్టి ఆ ఎక్స్ట్రాక్ట్స్ని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఈ వెర్టిసీలియం, బవేరియా, హిర్సుటెల్లా, స్పోరోథ్రిక్స్ పొంగోరం, సీతాఫల ఎక్స్ట్రాక్ట్ ఒక డోసు ఇవ్వాలి. ఫస్ట్ డోసు ఇవన్నీ ఒక్కొక్క లీటర్ తీసుకోవాలా. ఈ సీతాఫల ఎక్స్ట్రాక్ట్ వచ్చేసరికి 200 లీటర్ల నీళ్ళకి 250 ml కలిపితే సరిపోయింది. రెండో డోసులో ఏం చేయాలంటే వెర్టిసీలియం, బవేరియా, హిర్సుటెల్లా, పాసిలోమైసిస్, ఐసారియా, జైమోషల్. ఇక్కడ ఏమన్నా మనం మొక్కకి ఎక్స్ట్రాక్ట్ ఇవ్వటం ద్వారా ఎంతో కొంత మొక్కకి స్ట్రెస్ ఫీల్ అయింది. ఎక్స్ట్రాక్ట్ పడినప్పుడు పంట మీద పిచికారీ చేసినప్పుడు మొక్క కొంచెం టాక్సిక్ ఎఫెక్ట్ని గురవుతుంది, టాక్సిక్ ఎఫెక్ట్ గురైంది. అందుకని ఆ టాక్సిక్ ఎఫెక్ట్ నుంచి మొక్కని రిలీఫ్ తీసుకురావటం కోసం, మొక్కకి టాక్సిక్ ఎఫెక్ట్ గురి కావటం ద్వారా వచ్చిన స్ట్రెస్ని తగ్గించడం కోసం నెక్స్ట్ డోసులో జైమోసాల్ అనేది ఇవ్వటం జరుగుతుంది. రెండో డోసులో ఏం చెబుతున్నాము? వెర్టిసీలియం, బవేరియా, హిర్సుటెల్లా, పాసిలోమైసిస్, ఐసారియా, జైమోసాల్ ఇవి 5 రకాలు కలిపి కొట్టమని చెబుతున్నాం. ఇక్కడ ఏమన్నా కొంచెం మొక్కకి ఈ సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్ అనేది కొంచెం స్ట్రెస్ని క్రియేట్ చేస్తుంది ప్లాంట్కి. ఈ బవేరియా వర్టిసెల్లం, ఈ స్పోరోథ్రిక్స్ పొంగోరం, ఈ బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కానీ మొక్కకి ఏ విధమైన హానిని కలిగించవు. ఇక్కడ కొంచెం సీతాఫల ఎక్స్ట్రాక్ట్ అనేది కొంచెం టాక్సిక్ ఎఫెక్ట్ కలిగిస్తుంది కాబట్టి మొక్కకి రిలీఫ్ ఇవ్వటం కోసం ఇక్కడ జైమోషాలు గ్రోత్ ప్రమోటర్స్ అంటే మొక్కకు కావాల్సిన పోషకాలను అందించడం, ఆకు ద్వారా అందించే దానికోసమని జైమోషాలను వాడమని చెప్పాము. మళ్ళా నెక్స్ట్ డోస్ వచ్చేసరికి వెర్టిసీలియం, మెట్రైజం, హిర్సుటెల్లా, స్పోరోథ్రిక్స్, వేప ఎక్స్ట్రాక్ట్ చెప్పాం. ఇక్కడ రిలీఫ్ ఇచ్చాము. మళ్ళా మొక్కకి కొంచెం స్ట్రెస్ అయ్యేటట్టు ఇక్కడ వేప ఎక్స్ట్రాక్ట్ ఇవ్వటం జరుగుతుంది. వెర్టిసీలియం, మెటారైజం, హిర్సుటెల్లా, స్పోరోథ్రిక్స్. ఇది ఇక్కడ పాసిలోమైసిస్ ఐసారియా ఇచ్చాము, హిర్సుటెల్లా యాజ్ it ఈస్గా నడిపించాము. ఇక్కడ కూడా హిర్సుటెల్లా యాజ్ it ఈస్గా ఇచ్చాము. ఈ పాసిలోమైసిస్ ఐసారియా ప్లేస్లో స్పోరోథ్రిక్స్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. అంటే ఒక ఫంగస్ని మార్చడం జరిగింది. మిగిలిన ఫంగస్లన్నీ యాజ్ it ఈస్గానే ఉన్నాయి, ఒక ఫంగస్ని మార్చడం జరిగింది. నెక్స్ట్ డోస్లోకి వచ్చేసరికి ఇలా వేప ఎక్స్ట్రాక్ట్ ఇక్కడ మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఆ నెక్స్ట్ డోస్లోకి వచ్చేసరికి Verticillium, Beauveria, Hirsutella, Sporothrix, Sporothrix fungorum ఈ 5 ఫంగస్లను ఇవ్వటం జరిగింది. ఇలా మనం ఒక కోర్సుని మార్చి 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 సంక్రాంతి పండుగ వెళ్ళే వరకు జనవరి 20వ తారీఖు వరకు వీటిని కొట్టడం ద్వారా మొక్కకి స్ట్రెస్ లేకుండా న్యాచురల్గా ఉండి కొంత కాపు అవుతుంటుంది, కొంత తగ్గినట్టు అనిపిస్తుంది, కొంత తగ్గినట్టు అనిపిస్తుంది, కొంత తగ్గినట్టు అనిపిస్తుంది, తగ్గినట్టు అనిపిస్తుంది. అలా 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 సమయం మొక్కని డ్యామేజ్ కానీయకుండా ప్రతి 5-6 రోజులకి ఒక పిచికారీ చేసుకుంటా వెళ్ళటం ద్వారా సమయం అనేది గడిచిపోతూ ఉంటుంది. సంక్రాంతి పండుగ వచ్చే వరకు, సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఈ ఎర్రనల్లి కానీ నల్ల తామర పురుగు కానీ మామిడికాయల మీదకి వెళ్ళిపోతుంది, మామిడి తోట మీదకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి అసలు నువ్వు ముందు కొట్టకపోయినా మొక్క బ్రహ్మాండంగా రికవర్ అయిపోయి కాయటం మొదలుపెట్టింది. కాబట్టి ఇది గమనించి రైతు సోదరులు విచ్చలవిడిగా రసాయన మందులు కొట్టకుండా ఈ సేంద్రీయ విధానాలను అవలంబించి ఈ ఎర్రనల్లి ఉధృతి నుంచి పంటల్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నా. తర్వాత ఈ ఎక్స్ట్రాక్ట్స్ ఇవన్నీ, తర్వాత ఈ మందులు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.